నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. అర్థము: ఈ కర్మయోగము ప్రారంభించిన నిష్ఫలం ఎన్నటికీ కాదు. కొంత ఆచరించి మధ్యలో నిలిపిన దోషం లేదు. కొద్దిగా ఆచరించినను జనన మరణ రూపమైన సంసార భయం నుండి రక్షింపబడుతుంది. చిన్న నిప్పురవ్వైన దట్టమైన అడవిని కూడా తగలబెడుతుంది. చిన్న ఓడ అయినా విశాలమైన మహాసముద్రమును దాటించు విధంగా ఒక చిన్న పూజ అయినా, ఒక మంత్రమైనా, ఒక పుణ్యకార్యము అయినా గట్టిగా పట్టుకుంటే చాలు. పరిపూర్ణమైన నమ్మకంతో పుణ్యకర్మలు చేస్తే ఆ కొంత పుణ్యమే ఎప్పుడూ మనిషిని అన్ని విధాలుగా కాపాడుతుంది.